హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేను ముకుంద జ్యువెలర్స్ khammam బ్రాంచ్లోంచి మాట్లాడుతున్నాను. సో అందుకంటే ఎందుకు ఖమ్మం అని ప్రత్యేకంగా చెప్తున్నా అంటే Hyderabad లో రెండు బ్రాంచెస్ ఉన్నాయి, ఖమ్మంలో ఒక బ్రాంచ్ ఉంది. సో అందుకని ప్రత్యేకంగా Wyra road బ్రాంచ్లో ఉన్నాను చెప్తాను అనమాట. ముకుంద జ్యువెలర్స్లో మనకి విఏ స్టార్ట్ అవుతుంది టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ హైయెస్ట్ అండి. అండ్ అలాగే నో మేకింగ్ ఛార్జెస్. అందుకనే బంగారం కొనాలంటే బంగారం అనే ప్లేస్కి అయితే వెళ్ళాలి, అదే మన ముకుంద జ్యువెలర్స్ అనమాట. ఈ రోజు మన ముకుంద జ్యువెలర్స్లో మీరు చూడబోతున్నారు అరవంకీలు. అరవంకీలు కొంటే మీకు ఇంకొక ఆఫర్ ఉంది. ఏంటి? చౌకాస్ ఫ్రీగా వస్తుంది. ఎలాగ అంటారా? అయితే రండి చూపిస్తా.
నమస్తే.
నమస్తే అమ్మా, బాగున్నారా?
బాగున్నాను సార్.
ఆహా, చాలా చాలా thanks అమ్మా. అడగగానే ఎంత మంచి కలెక్షన్ అవి చూడండి, ఎంత మంచి కలెక్షన్ రెడీ చేసి పెట్టిందో తను. సో మన ముకుంద జ్యువెలర్స్లో కస్టమర్స్ని ఎంత బాగా పలకరించి కానివ్వండి, ఐటమ్ని ఎంత ఓపిక చూపిస్తారనేది మీరు ఒకసారి షోరూమ్ని విజిట్ చేస్తే ఖచ్చితంగా మీకు తెలుస్తుందండి. వాళ్ళు ప్రతి ఒక్క కస్టమర్ని చాలా గౌరవంగా, చాలా రెస్పెక్ట్ఫుల్గా, చాలా నీట్గా వాళ్ళకి కావాల్సిన విధంగా ఓపిక్గా మనకి చూపిస్తారనమాట. హడావుడి అసలు ఏముండదు. ఎందుకంటే బంగారం అనేది ప్రతి ఒక్కరు ఒక్కొక్క రూపాయి కూడబెట్టుకుని కొనుక్కునే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ప్రతి పైసా ఇంపార్టెంటే, ప్రతి కస్టమర్ కూడా వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో నా కస్టమర్స్ నా నా వీడియో చూసి వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలండి. చాలా చాలా thanks. వస్తున్నారంట, చందు గారు వీడియో చూసి వచ్చామని చెప్తున్నారంట. వెరీ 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 హ్యాపీ అండి. మొన్న కొంత ఒకళ్ళు గాజులు కూడా తీసుకున్నారంట, చాలా సంతోషంగా ఉంది. సో ఇప్పుడైతే మన అరవంకిలు చూద్దాం రండి. సో ముందుగా అరవంకిలు ఇట్లా పెట్టుకొని మాట్లాడదాం. ఇది దీని గురించి మాట్లాడదామా?
ఇది పచ్చి వర్క్ కాంబినేషన్లో వస్తుంది సార్.
ఓకే, మీరు పట్టుకొని చెప్పండి.
కింద ముత్యాలు, పచ్చి వర్క్ కాంబినేషన్లో వస్తుంది, కింద ముత్యాలు వస్తాయి. మనకి ఇది టూ ఇన్ వన్ పర్పస్ వస్తుంది సార్. అంటే చోకర్ నెక్ వర్క్ పెట్టుకోవచ్చు, హ్యాండ్కి పెట్టేసుకోవచ్చు అనమాట.
అందుకే ఫ్రీ అని చెప్పాను నేను, అరవంకి కొంటే చౌకాస్ ఫ్రీ అన్నట్టు.
సింగిల్
చాలా చాలా బాగుంది. ఎంత ఉంది వెయిట్ ఇది? Net weight
thirty eight గ్రామ్స్లో వస్తుంది సార్ మనకి.
thirty eight grams. ఒకసారి తను ఇలా పెట్టుకుంటుంది మెడకి చూడండి, ఇలాగా ఇలా పెట్ ఇలా పెట్టుకున్నామా జస్ట్ చౌకాస్ లాగా. అదిగోండి
ఇలా వస్తుంది
చూసారా, టూ ఇన్ వన్ కాంబినేషన్ లాగా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఎంత బాగుందో. Thirty eight grams, చాలా చాలా బాగుందమ్మా.
thirty eight grams.
చాలా గ్రాండ్. అండ్ చేతికి కూడా మనకి చేయికి హ్యాండ్కి కూడా ఉంటుంది కదా. ఓకే
ఓన్లీ సింగిల్ హ్యాండ్కే వస్తుంది కాబట్టి ఇలాగా వస్తుంది అనమాట.
ఓకే, చూసారా ఎంత బాగుందో. అండ్ అలాగే నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. ఇది ఎంత సింపుల్, ఎంత బాగుందో ఇదైతే.
వెయిట్ కూడా చాలా తక్కువ వెయిట్లో వస్తుంది సార్, సిక్స్ గ్రామ్స్.
తక్కువ వెయిట్, సిక్స్ గ్రామ్సే. అసలు మెడకు పెట్టుకుంటే ఉంటుంది సార్ ఇది. ఒక మంచి శారీ కట్టుకొని, చాలా ఒక శారీ కట్టుకొని ఎక్కువ పెట్టుకొని
ఇది సేమ్ ఈ pendant type ear rings combination పెట్టేసుకుని చాలా బాగుంటుంది సార్.
పెట్టేసుకొని ఈ కలర్ శారీ కట్టుకోవాలి ప్లెయిన్ది, చాలా క్లాస్గా ఉంటుంది.
చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది,
మా యోధకు ప్లాన్ చేస్తే ఇది ఏమంటారు? సో ఒకసారి ఇది కూడా నెక్ పెట్టుకొని చూడు తల్లి,
చాలా బాగుంటుంది సార్.
చూడండి ఎంత గ్రాండ్ అపిరెన్స్ వచ్చిందో.
ఇలా వస్తుంది.
అదే చేతికి కూడా అదే అన్నమాట. సో మిడిల్లో అంత అమ్మవారంతా వచ్చి బా సూపర్గా ఉంది అసలు. చూడండి ఎంత బాగుందో మిడిల్ కూడా. సో బ్యూటిఫుల్గా,
సింగిల్ పెండెంట్తోనే చాలా క్లాసీగా ఉంది.
చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు. ఇలాంటి బోల్డ్ అని కలెక్షన్ అండి మన ముకుందాలో. Next item
ఇది త్రీ ఇన్ వన్ పర్పస్ వస్తుంది సార్. సేమ్ ఇది కూడా పచ్చి వర్క్లోనే రాంపరివార్ వస్తుంది అనమాట.
okay, three in one అంటే
త్రీ ఇన్ వన్ అంటే ఇది నెక్ పెట్టుకోవచ్చు, మళ్ళీ నెక్లెస్ టైప్ కూడా వస్తుంది అనమాట. ఇలా మనం మూవ్ చేసేసుకుంటే నెక్లెస్ టైప్ కూడా వచ్చేస్తుంది.
ఓకే చూడండి ఇక్కడ ఇక్కడ పిన్స్ ఉంటాయి అన్నమాట. దాన్ని ఇట్లా మూవ్ చేస్తే అదొక చైన్ మోడల్ లాగా, నెక్లెస్ మోడల్ లాగా, మినీ నెక్లెస్ లాగా ఇలా అయిపోతుంది.
ఇదిగోండి. ఇలా ఇలా వస్తుంది.
<laughs> కనిపిస్తుందా మంచిగా? ఫోకస్ చేశారా?
బాజుబంది స్టైల్ వస్తుంది, చౌకర్ వస్తుంది.
సూపర్. ఇది ఎంత ఉంది వెయిట్?
ట్వంటీ నైన్ వస్తుంది సార్ గ్రామ్స్.
ట్వంటీ నైన్ గ్రామ్స్లో అన్నీ సూపర్గా అసలు ఎలా తయారు చేశారు ఏంటో బాబోయ్, భలే చేశారు చేశారు. నెక్స్ట్ ఇటువైపు
ఇది బీడ్స్లో వస్తుంది sir, beads కలెక్షన్లో వస్తుంది మనకి.
okay beads collection. అదెంత ఉంది net weight?
Twenty nine grams ఉంది సార్.
Twenty nine గ్రామ్స్లో వచ్చింది.
సేమ్ సేమ్ వెయిట్లో వస్తుంది.
ఇది
ఇది వచ్చేసి మనకి ట్వంటీ త్రీ గ్రామ్స్లో వస్తుంది.
ఓకే.
మొత్తం నక్షి ప్యాటర్న్లో వస్తుంది అనమాట.
ఇది కూడా చూసారా? నెక్స్ట్ ఫ్యాషన్ ట్వంటీ త్రీనా? ఎంత గ్రాండ్ లుక్ ఉందో అసలు ఇదైతే.
ట్వంటీ త్రీ గ్రామ్స్. పైన ముత్యాలు అనేది ఇక్కడ హైలైట్ హైలైట్ అవుతుంది దీనికి.
ఫోకస్ చేశారా? ఎంత బాగుంది కదండి చూడండి అసలు.
మీ కింద పెట్టండి.
కిందే పెట్టినా సార్, చూపించద్దా?
పైకి లేస్తే నాకు మీ బ్యాక్గ్రౌండ్ అంతా వేరే.
ఓకే, అందుకే అప్పుడు ఇలా పెట్టనా? Okay sir, thank you sir. <laughs> Okay next
Same ఇది కూడా నక్షిలోనే కింద ముత్యాలు వచ్చేసి దీనికి ఎక్కువ అంటే పగడాలు వస్తాయి డిఫరెంట్గా.
ఇది అవును, అది చాలా హైలైట్గా కూడా ఉంది అసలు తెలుసా, చాలా బాగుంది అసలు అది కలశం.
అవును సార్. కలశం వస్తుంది, పీకాక్, మిడిల్ వచ్చేసి అమ్మవారు వస్తుంది.
సో ఇది ఎంత ఉంది నెట్ వెయిట్? నెట్ వెయిట్ వచ్చేసి ట్వంటీ త్రీ. ఇది వచ్చేసి Twenty three.
ట్వంటీ త్రీ గ్రామ్స్ ఉంది sir. Twenty three same.
ఇదన్నమాట అండి. చూసారు కదా, ఒకటి కొంటే రెండు కాదు మూడు ఫ్రీ అనమాట ఇదైతే. Okay, thank you so much for watching అండి. మరొక వీడియోతో చూస్తుండండి ముకుంద, మరొక వీడియో కోసం చూస్తుండండి Mukunda jewellers Khammam. బాయ్ అండి.